పచ్చటి పొలాల నడుమ, విశాలమైన ఆకాశం క్రింద, అందమైన చెట్ల నీడలతో అలరారే వేణుగొండ అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రాముడు అనే సాదాసీదా వంటవాడు జీవించేవాడు. కాని రాముడు సాధారణ వంటవాడు కాదు. వంటలో నైపుణ్యం, మాటల్లో మృదుత్వం, పనిలో తెలివి, ఇవి అన్నీ అతన్ని గ్రామంలో ప్రత్యేకమైన మనిషిని చేశాయి. ఒకరోజు గ్రామ పెద్దలు పెద్ద పండుగ, గ్రామోత్సవం జరిగే రోజు దగ్గర పడుతుందని ప్రకటించారు. వేలాది మంది వచ్చే అవకాశముంది. విందు భారీగా ఉండాలి. గ్రామ పెద్దలు ఒకరి ముఖాన్ని మరొకరు చూశారు. గ్రామ పెద్ద: ఈ పెద్ద పనిని ఎవరో ఒక తెలివిగా చూసుకోవాలి. రాముడే కావాలి. అందరి చూపు రాముడిపైనే పడింది. రాముడు వినమ్రంగా ముందుకు వచ్చి చిరునవ్వుతో ఇలా అన్నాడు. రాముడు: ముందు ప్లాన్ సరిగ్గా చేస్తే పని సగమే అయిపోతుంది. తరువాతి ఉదయం పెద్ద చెట్టు కింద కూర్చొని రాముడు తాళపత్రంపై ఒక పెద్ద ప్లాన్ రాస్తున్నాడు. బియ్యం ఎంత, మసాలాలు ఎంత, పొయ్యిలు ఎన్ని, ఎవరికెంత పని. కొద్దిసేపట్లోనే గ్రామం మొత్తం పనికొచ్చేలా టీంలుగా మారిపోయింది. ప్రతి పనికి ఒకరు, ప్రతిచోటా క్రమశిక్షణ. వేణుగొండలో ఇంత సమర్థత ఎప్పుడూ కనిపించలేదు. మధ్యాహ్నమయ్యేసరికి ఆకాశం నల్లగా మారింది. గాలి బలంగా వీచింది. ఉరుములు గర్జించాయి. ఒక్కసారిగా వర్షం జలదరిల్లింది. వంటబండ్ల దగ్గర నీళ్లు చేరాయి. మంటలు ఆరిపోతున్నాయి. కుండలు చల్లబడుతున్నాయి. గ్రామస్తులు భయంతో రాముడి దగ్గరకు పరిగెత్తి వచ్చారు. అయ్యో రాముడూ, వంటలు పాడైపోతాయేమో, ఏం చేస్తామిప్పుడు? విందు ఎలా? అందరూ భయపడుతుండగా రాముడు మాత్రం ప్రశాంతంగా చిరునవ్వుతో నిలబడ్డాడు. పనికి అడ్డంకి వస్తే ఆలోచన మార్చాలి కాని భయపడకూడదు. ఒక క్షణంలోనే రాముడు పని మొదలుపెట్టించాడు. పెద్ద వానగుడారాలు వేయించాడు. పొయ్యిలపై ఇనుపకప్పులు పెట్టించాడు. కుండలను వేడి నిలిచేలా పైకి కింద పెట్టించాడు. తడవకూడని పదార్థాలను లోపలికి మార్చించాడు. వర్షం పడుతూనే ఉండిపోయింది. కాని వంటలు మాత్రం ఒక్క క్షణం కూడా ఆగలేదు. అందరూ కొత్త ఉత్సాహంతో మళ్లీ పనిలో పడిపోయారు. పండుగ రోజు ఉదయం గ్రామం రంగుల వెన్నెలలో మెరిసింది. వంటల సువాసనలు గాలిలో విరజిమ్మాయి. వందలాది మంది విందు రుచి చూస్తూ, నవ్వుతూ ఆనందంతో పొంగిపోయారు. పండుగ ఇంత విజయవంతం కావడానికి ఒకే ఒక్క కారణం రాముడి తెలివి. సాయంత్రం పండుగ వేదికపై రాముడిని గౌరవించడానికి గ్రామ పెద్దలు పిలిచారు.
రాముడా, నీవల్లే ఈ విందు అద్భుతంగా జరిగింది. నువ్వు కేవలం వంటవాడివే కాదు, మంచి ఆలోచనల మనిషివి. అందరూ చప్పట్ల వర్షం కురిపించారు. రాముడు వినమ్రంగా చేతులు జోడిస్తూ అన్నాడు, మనసు శాంతిగా ఉంటే ఏ సమస్యనైనా సులభంగా పరిష్కరించచ్చు.
ఇలా తెలివైన వంటవాడు రాముడు వర్షం వచ్చినా కష్టం వచ్చినా భయపడకుండా ఆలోచించి పరిష్కారం కనుక్కునేలా గ్రామానికి ఓ పాఠం నేర్పాడు. ఈ కథలోని నీతి: పని పెద్దదైనా కష్టం వచ్చినా భయపడకుండా తెలివిగా ఆలోచిస్తే పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది.